నమస్తే, నేను మీ Nagesh Gangula. ఒక్కటే రాష్ట్రం, రెండు ముఖ్య పట్టణాలు. ఒకటి ఎదురుగా కళ్ళకు కనబడుతుంది, ఇంకోటి భ్రమల్లో ఊరిస్తోంది. నేను దేని గురించి ప్రస్తావిస్తున్నానో మీకు తెలియంది కాదు. విశాఖపట్నమే రాజధాని అంటుంది వైఎస్ఆర్సీపీ. లేదు లేదు అమరావతే మన రాజధాని అంటుంది తెలుగుదేశం. మూడు రాజధానుల విధానం మాది, మూడు ప్రాంతాల అభివృద్ధి మా లక్ష్యం అంటారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. మూడు రాజధానులు అనేది అవివేకంగా కొట్టిపారేస్తూ అమరావతిలోనే ప్రపంచ స్థాయి రాజధాని పట్టణం నిర్మిస్తామన్నది చంద్రబాబు వాదన. అందుకోసం పార్లమెంటు కంటే పెద్ద శాసనసభ నిర్మిస్తామని, సుప్రీంకోర్టు కంటే పెద్ద హైకోర్టు నిర్మిస్తామని, పదిహేను వందల ఎకరాల్లో రైల్వే స్టేషన్ నిర్మిస్తామని, ఇంకొక నలభై వేల ఎకరాల భూమిని సేకరిస్తామని, సుమారు లక్ష కోట్లకు పైగా పెట్టుబడి పెట్టి రాజధాని నిర్మిస్తామని, ఇలా ఒకటేమిటి అత్యద్భుతమైన ప్రకటనలతో రాష్ట్ర ప్రజలతో పాటు దేశ ప్రజల చూపును తన వైపు తిప్పుకుంటున్నారు చంద్రబాబు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అనుభవజ్ఞుడు అని చెప్పి అధికారం కట్టబెడితే చంద్రబాబు చేసిన నిర్వాహకమేంటో అందరికీ తెలిసిందే. ముప్పై మూడు వేల ఎకరాల భూమిని సేకరించి ఒక్కటంటే ఒక్కటైనా పర్మనెంట్ బిల్డింగ్ నిర్మించలేదన్నది జగమెరిగిన సత్యం. పైపెచ్చు ఓటుకు నోటు కేసు భయంతో కేసీఆర్కి దూరంగా పారిపోయి వచ్చేసిన బాబుగారు ఆఘ మేఘాల మీద హైదరాబాద్ నుంచి అధికారులందరినీ ఎటువంటి కనీస వసతులు సౌకర్యాలు లేని అమరావతికి కట్టు బట్టలతో రప్పించేసి అద్దె భవనాల్లో వారందరినీ ఉంచి వందల వేల కోట్ల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడం చదువుకున్న విజ్ఞానవంతులందరికీ తెలిసిందే. పదేళ్లు ఉమ్మడి రాజధానిగా ఉండే హైదరాబాద్ని తన స్వార్థ ప్రయోజనాల కోసం వదిలి వచ్చేయడంతోనే ఇటు అద్దెల భారం, అటు మనకి రావాల్సిన వాటాలు రాకపోవడం వంటి తీవ్రమైన నష్టాలు చవిచూసింది ఆంధ్రప్రదేశ్. ఎవరు ఒప్పుకున్నా ఎవరు ఒప్పుకోకపోయినా ఇవి నూటికి నూరు పాళ్ళు తప్పుడు నిర్ణయాలే. తాత్కాలిక సచివాలయం కోసం ఏడు వందల యాభై పాయింట్ ఎనిమిది సున్నా కోట్లు, తాత్కాలిక హైకోర్టు కోసం నూట యాభై కోట్ల రూపాయలు ఖర్చు చేయడాన్ని ఎవ్వరూ సమర్థించలేరు. ఎందుకంటే అతి తక్కువ కాలంలోనే తెలంగాణలో కేసీఆర్ గారు శాశ్వతమైన సచివాలయాన్ని కేవలం మన తాత్కాలిక సచివాలయం నిర్మాణానికి అయిన ఖర్చుతోనే నిర్మించారన్న సంగతి తెలియదా? అంతెందుకు, అనుభవం లేకపోయినా ఐదేళ్ల మొదటిసారి పరిపాలనా కాలంలోనే రిషికొండపై జగన్మోహన్ రెడ్డి నిర్మించిన భవనంతో పోలిస్తే మన తాత్కాలిక సచివాలయం సరితూగగలదా? మరి చంద్రబాబు గారు ఏ విధంగా విజనరీ అవుతారు? ఏ రూపంలో అనుభవజ్ఞుడవుతాడు? సరే, ఇప్పుడు అసలు విషయానికి వచ్చేద్దాం. విషయానికి వచ్చే ముందు నాదొక్క ప్రశ్న. మన రాష్ట్రానికి రాజధానిగా ఏది కరెక్ట్ అని మీరు భావిస్తున్నారు? విశాఖపట్నమా, అమరావతి? మీ సమాధానం కామెంట్లో తెలపండి. అలాగే మన వీడియోని లైక్ చేయండి. అమరావతి మన కూటమి నేతల కలల రాజధాని. పెద్దగా జనసమ్మర్దం లేని ప్రాంతంలో కిలోమీటర్ రోడ్డు కోసం సుమారు యాభై నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్న ప్రాంతం అది. నిరుపేదరికంలో ఉన్నవాడు అప్పులు చేసి భవిష్యత్ కోసం అంటూ భారీగా ఖర్చులు నిర్మాణాలు చేస్తే వాడికి ఆర్థిక క్రమశిక్షణ లేదు అంటాం. అదే ఉండుంటే ముందు ఇప్పుడు ఉన్న పరిస్థితులను ఆకలింపజేసుకుని వాటిని సరిదిద్దుకొని చక్కదిద్దుకొని అవసరాలు పెరుగుతున్న కొద్దీ ప్లాన్ చేసుకునేవాడు అని అంటాం. ఇది సామాన్యుడి విషయంలో అతి సామాన్యంగా చేసే కామెంట్. మరి చంద్రబాబు గారు చేస్తున్న ఈ దుబారా ఖర్చు ఎంతవరకు సమంజసం? ఒక పది సరైన కంపెనీలను తనదైన పలుకుబడితో తనదైన పరపతితో రప్పించగలిగి ఆ కంపెనీలు అమరావతిలో ల్యాండ్ అయ్యాక అప్పుడు ఉద్యోగ అవసరాలు పెరిగి ఉద్యోగులు జనం అక్కడ పెరిగితే అప్పుడు అక్కడ పెద్ద పెద్ద రోడ్లు వేస్తే అది చంద్రబాబు నాయుడు గారిని మెచ్చుకోవాల్సిన అంశమవుతుంది. ముందు విశాలమైన రోడ్లు, ఖరీదైన రోడ్లు నిర్మించేస్తాం, జనం వచ్చేయాలి, కంపెనీలు వచ్చేయాలి అంటే అది ముమ్మాటికి అవివేకమే అనబడుతుంది. లేదు కాదు, మేం అమరావతిని అత్యద్భుతంగా తీర్చిదిద్దుతామంటే అది మాటల్లో కాదు చేతల్లో చూపించాల్సి ఉంటుంది. మరి ఇలాంటి సిచ్యువేషన్లో దావోస్ వెళ్ళి చంద్రబాబు అండ్ కో సాధించింది ఏంటో తెలుసా? లేక మళ్ళీ ప్రత్యేకంగా నేనే చెప్పాలా? ఒక్కటంటే ఒక్కటి కూడా ఏమీ సాధించింది లేదు. కానీ ఇప్పుడు టీసీఎస్ విశాఖపట్నంలో వస్తోంది అని గొప్పగా చెప్పుకునేందుకు సిద్ధపడిపోయి అది తమ ఘనకార్యంగా పేర్కొంటున్నారు. ఈ టీసీఎస్ కోసం ఇరవై ఒకటి పాయింట్ ఒకటి ఆరు ఎకరాల భూమిని అప్పనంగా ఉచితంగా అప్పజెప్పేస్తున్నారు మన అపార అనుభవజ్ఞులైన చంద్రబాబు గారు. క్షమించాలి, ఉచితంగా కట్టబెట్టేస్తున్నారు అంటే నాపై కేసు వేస్తారనుకుంటా. ఎందుకంటే వారు ఉచితంగా ఇవ్వడం లేదు. ఎకరాకి తొంభై తొమ్మిది పైసలు ముక్కు పిండి మరీ వసూలు చేసి మన రాష్ట్రానికి సంపద సృష్టి చేస్తున్నారు. ఈ విషయమే ఇప్పుడు పెను సంచలనంగా మారింది. అసలు ఈ ప్రతిపాదన గనుక వైఎస్ జగన్మోహన్ రెడ్డి కానీ ఆయన ప్రభుత్వం కానీ చేసి ఉంటే ఈ రాష్ట్రంలో దీనికి మించిన చర్చ రచ్చ ఇంకేది ఉండేది కాదు. Twenty four by seven three sixty five days కూడా పచ్చ ఛానళ్లలో ఓకదంపుడు డిబేట్లు ప్రోగ్రాంలు కొనసాగేవి. మరి చేసింది చేస్తోంది మన చంద్రబాబు గనక కిక్కురు మనకుండా ఎక్కడి దొంగలు అక్కడే గప్చుప్ అయిపోయారు. TCS కంపెనీ వారు వారే తమకు తాముగా వచ్చి కంపెనీ పెడదామని అడిగారా, లేక చంద్రబాబు గారు కానీ చిన్నబాబు గారు కానీ ఒప్పించారా? తమకు తామే విశాఖపట్నం కోరుకున్నారా, లేక చంద్రబాబు గారు కానీ చిన్నబాబు గారు కానీ ఒప్పించారా? అమరావతిలో పెట్టమని చంద్రబాబు గారు కానీ చిన్నబాబు గారు కానీ అడగలేదా, లేక అడిగినా కూడా వారు నిర్ద్వంద్వంగా తోసిపుచ్చారా? ఎకరాకి తొంభై తొమ్మిది పైసలకి ఇస్తేనే కంపెనీ పెడతామని వారే అడిగారా, లేక తొంభై తొమ్మిది పైసలకు ఎకరా చొప్పున ఇరవై ఒకటి పాయింట్ ఒకటి ఆరు ఎకరాలు దోచి పెడతామని వీళ్ళే చెప్పారా? పన్నెండు వేల మందికి ఉద్యోగాలు కల్పించడం అనేది నిజమైతే గనక ఆ కంపెనీని అమరావతిలో పెట్టిస్తే పన్నెండు వేల కుటుంబాలే అమరావతికి చేరుకుంటాయి కదా. అమరావతి అయితే ససేమిరా రాము అని వారు మొండికేశారా, లేక అమరావతి సరైనది అని వారికి వీరు నమ్మకం కలిగించలేకపోయారా? పదమూడు వందల డెబ్బై కోట్ల రూపాయలతో పెట్టుబడి పెడుతున్న కంపెనీ గనుక అమరావతిలో వచ్చి ఉంటే దాన్ని చూసి మరికొన్ని కంపెనీలు వచ్చి వాలిపోయేవి కదా. టీసీఎస్కి తొంభై తొమ్మిది పైసలకే ఎకరా చొప్పున ఇరవై ఒకటి పాయింట్ ఒకటి ఆరు ఎకరాలు కట్టబెట్టిన చందంగానే ఇంకొన్ని కంపెనీలు వచ్చి విశాఖపట్నంలోనే అదే రీతిలో భూములు అడిగితే ఇస్తారా ఇవ్వరా? ఖచ్చితంగా ఇస్తామని ఒక నేషనల్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో లోకేష్ గారు పేర్కొనడాన్ని ఏ విధంగా చూడాలి? మరి కంపెనీలన్నీ విశాఖపట్నంలో ల్యాండ్ అయితే మన రాజధాని విశాఖ అవుతుందా? భారీ రోడ్లు వేసేసి కంపెనీలు సంస్థలు లేని నిర్మానుష్య భ్రమరావతి, క్షమించాలి, అమరావతి మన రాజధాని అవుతుందా? ఇన్ని ప్రశ్నలకు సమాధానాలు కావాలి. మీరు చంద్రబాబు అభిమానులైతే, తెలుగుదేశం అభిమానులైతే మీకు ఇవేవీ తప్పులుగా కనపడవు. జగన్మోహన్ రెడ్డి విశాఖపట్నం రాజధానిగా ఉంటుంది అని చాలా స్పష్టంగా చెప్పారు. అందుకే వచ్చే కంపెనీలు సంస్థలు ఏవైనా సరే విశాఖపట్నాన్ని ఎంచుకుంటాయి. ఎందుకంటే కూటమి అధికారంలో ఉండేది ఇంకో మూడేళ్లేనని, మళ్ళీ రాబోయేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలోని వైఎస్ఆర్సీపీఏనని వారందరి ప్రగాఢ విశ్వాసం, నమ్మకం. ఇదే మాట పలు సందర్భాల్లో చంద్రబాబు నోటి నుంచి కూడా వచ్చిందని మనకు తెలుసు. కంపెనీలను ఆహ్వానిస్తుంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాడని గ్యారంటీ ఉందా అని నన్ను అడుగుతున్నారు అని ఆయనే పలుమార్లు చాలా స్పష్టంగా చెప్పారు. మనం ఏదైనా ప్రశ్నిస్తే యాలిగేషన్స్ తేవద్దు అని లోకేష్ బాబు ఉక్రోషం చెందుతున్నారు. కానీ ఇక్కడ మనం ఒక విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ముడ్డి కింద ముప్పై కేసులు ఉన్నాయని పని గట్టుకుని ప్రచారం చేసే పచ్చ బ్యాచ్కు, వారికి వంత పాడే పిల్ల పిత్రే బానిస బ్యాచ్కు కానీ కనీసం జగన్మోహన్ రెడ్డి చేశాడని చెబుతున్న నేరమేంటో తెలుసా?
దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కొన్ని ప్రముఖ దిగ్గజ కంపెనీలతో ఒప్పందాలు చేసుకోవడంతో వారు జగన్మోహన్ రెడ్డి కంపెనీలలో పెట్టుబడులు పెట్టారు అనేది ఆరోపణ. దీనిని క్విడ్ ప్రోకో అంటారు. నాకు మీరు ఏమిస్తారు, మీకు నేను ఏం ఇచ్చుకోవాలి, ఇదే ఆ సూత్రం. మరి ఇప్పుడు ఎకరా తొంభై తొమ్మిది పైసలకు కట్టబెడితే వారు చంద్రబాబుకి కానీ లోకేష్కి కానీ బదులు తీర్చుకుంటారా లేదా, ప్రతిఫలం ఇచ్చుకుంటారా లేదా అనేవి బేతాళుడి ప్రశ్నలుగానే మిగులుతాయి. రెండెకరాల ఆసామి మన చంద్రబాబు చేతికి వాచి కానీ ఉంగరం కానీ లేని నిరుపేదనని పలుమార్లు చెప్పుకున్న చంద్రబాబు దేశంలోనే రిచెస్ట్ సీఎంగాను ఐదు ఎకరాల్లో పూరె గుడిసె నిర్మించేంత పేదరికంలోకి మారడంలోనూ ఎటువంటి క్విడ్ ప్రోకోలు లేవంటే ఉండవంటే మనం నమ్మి తీరాలి. మరి తాము అడ్డదారుల్లో షేర్లు కొనుక్కోలేదని పెద్ద పెద్ద కళ్ళు చేసి తండ్రిలాగానే రెప్పవేయకుండా అబద్ధాలు చెప్పగల లోకేష్ తమ తమ షేర్లు అమాంతం అంత గొప్పగా ఎందుకు పెరుగుతాయో ఎప్పుడైనా చెప్పారా అన్నది సందేహం. ఇప్పుడు ఇలాంటి కంపెనీలకు కారు చౌకగా కారు చౌకగా అనేది కూడా ఇక్కడ సరిపోవడం లేదు, డెడ్ చీప్గా. నా ఆంధ్రప్రదేశ్ వాడివి, అందున నా తెనాలి వాడివి, నీ దగ్గర డబ్బులు తీసుకుంటానా, నీకు ఫ్రీ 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 అని ఇంద్రా సినిమాలో పండిట్ బ్రహ్మానందం చెప్పినట్లు ఉచితంగా కట్టబెట్టిన దానికి లోకేష్, చంద్రబాబు, భువనేశ్వరి ఇలా షేర్లు పెరగడానికి సంబంధం ఉందని మాత్రం అస్సలు అనుకోవద్దండి. ఎంతైనా బాబోరు నిప్పు. ఎంత నిప్పు అంటే ఒంటి నిండా రోగాలు ఉన్నాయి, దయతలచండి మహాప్రభో అంటే గాని బెయిల్ తెచ్చుకోలేనంత నిప్పు. మరి అధికారంలోకి వచ్చాక తనపై ఉన్న కేసులను అధికారం ఉపయోగించి తొలగించుకోవాలని చూసేంత నిప్పు. మరి ఎప్పుడు అవినీతి ఆరోపణలు వచ్చినా కోర్టులను, వ్యవస్థలను తప్పుదారి పట్టించి స్టేలతో విచారణ తప్పించుకుంటాడే గాని విచారణ ఎదుర్కొని తన సచ్చీలతను నిరూపించుకునే సాహసం చేసిందే లేదు. నాకు అస్సలు అర్థం కాని విషయం ఏంటంటే, ప్రస్తుతం కనీసం పట్టాలు కూడా లేని చోట పదిహేను వందల ఎకరాల రైల్వే స్టేషన్ నిర్మిస్తానంటాడు. గన్నవరం ఎయిర్పోర్ట్ ఉండగా దానికి కూతవేటు దూరంలోనే ఇంకో అత్యద్భుతమైన ప్రపంచ స్థాయి ఎయిర్పోర్ట్ కడతాడంట. పార్లమెంట్ని మించిపోయే సచివాలయం, సుప్రీంకోర్టుని మించిపోయే హైకోర్టు నిర్మిస్తాడంట. మరి జనానికి ఇంత విజన్ బొమ్మలు చూపిస్తున్నప్పుడు నా ఆంధ్రప్రదేశ్ మేధావులంతా ఆహా ఓహో మా బాబోరు అద్భుతం అని బాజా భజంత్రీలు మోగిస్తున్నప్పుడు సదరు కంపెనీ అధినేతలు ఆ దేవతల రాజధానిలో ఎందుకు కాలు మోపడానికి ఇష్టపడడం లేదు? వారికి చంద్రబాబుకి ఉన్నంత విజన్ లేకపోవడం కారణమా, లేక చంద్రబాబులోని ప్రతిభ వారికి అర్థం కావడం లేదా అన్నది ప్రశ్నగానే మిగులుతోంది. అమరావతిలో ఖచ్చితంగా గ్రోత్ ఉంటుంది అని నమ్మకం కలిగినప్పుడు ఎవరైనా జనసమ్మర్దంతో ఇరుకైన విశాఖ నగరంలో తక్కువ విస్తీర్ణం కోరుకోరు. అమరావతిలోనే ఎక్కువ విస్తీర్ణం కోరుకుంటారు. విశాఖపట్నంలో అత్యంత ఖరీదైన భూమిని లీజుకు కూడా కాకుండా ఏకంగా ఎకరా తొంభై తొమ్మిది పైసలకు అమ్మేశామని ఘనంగా ప్రకటించుకున్నారు లోకేష్ బాబు. ఇప్పుడు జనం నోరు మూయించడానికి పన్నెండు వేల ఉద్యోగాలు అంటూ మాయ చేస్తున్నారు. కానీ ఇదే విశాఖపట్నంలో మన కళ్ళెదుటే ఒక ప్రత్యక్ష ఉదాహరణ కనబడుతోంది. అదే విశాఖ ఉక్కు పరిశ్రమ. ఒకప్పుడు ఏం జరిగిందో నాకు తెలియదు, కానీ జస్ట్ మీకు సులభంగా అర్థమయ్యేందుకు ఒక వివరణ ఇవ్వదలుచుకున్నా. ఫర్ సపోజ్ కొన్ని సంవత్సరాల క్రితం విశాఖ స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేసినప్పుడు ఇలాగే ఇప్పటిలాగే అత్యంత చౌకగా భూములు ఇచ్చేసి పన్నెండు వేల మందికి ఉద్యోగాలు అని చెప్పారనుకుందాం. ఇప్పుడు సదరు స్టీల్ ప్లాంట్ నష్టాల్లో ఉన్నట్లు చూపిస్తూ చాలామంది ఉద్యోగాలు తొలగిస్తుంటే ఎవరైనా ఏమైనా చేయగలిగింది, అడ్డుకోగలిగింది ఏమైనా ఉందా? అలాగే అదే స్టీల్ ప్లాంట్ని ఇప్పుడు ప్రైవేటు వారికి అమ్మేస్తుంటే అడ్డుకోగలుగుతున్నామా? ఇలాగే అమ్మేస్తే దానికి ఒకప్పుడు అతి తక్కువ ధరకే కట్టబెట్టిన భూమి మళ్ళీ ప్రజలకు దక్కుతుందా? లేదు కదా. ఈ మధ్య కరోనా తర్వాత నుంచి చాలా కంపెనీలు తమ తమ ఉద్యోగులను అకస్మాత్తుగా ఇంటికి పంపించేసిన సంగతిని మనం విస్మరించగలమా? ఇప్పుడు ఇంత డెడ్ చీప్గా భూములు కట్టబెట్టిన TCS భవిష్యత్తులో పన్నెండు వేల మందికి ఉద్యోగాలు ఇవ్వలేకపోయినా, కంపెనీ దివాలా తీసి అమ్మేయాల్సి వచ్చినా మనం కోల్పోయేదేంటో ఎవరు ఎలా చెబితే మనకి అర్థమవుతుంది. తాము గొప్ప విజన్ ఉన్నవాళ్ళం అని పదే పదే ఊదరగొడితే చాలా, వారు చేసే పని ఎలా ఉంది, దాని పర్యవసానాలు ఎలా ఉంటాయి మనం ఆలోచించలేమా? విశాఖను రాజధానిగా అంగీకరించడానికి ఎందుకు మన మేధావుల మనసు అంగీకరించడం లేదు? విశాఖపట్నంలో ఋషికొండపై ప్రభుత్వ కీర్తిని పెంచుతూ జగన్మోహన్ రెడ్డి ఒక అద్భుతమైన శాశ్వత భవనం నిర్మిస్తే అది జగన్మోహన్ రెడ్డి కోసం కట్టుకున్నాడని ప్రచారం చేయాలి, మనం నమ్మేయాలి, లబోదిబోమని ఏడవాలి. విజయసాయిరెడ్డి ప్రహరీ గోడ నిర్మించేశాడు, ఆక్రమించేశాడు అంటే మనం కూడా నమ్మేయాలి, ప్రచారం చేసేయాలి. కానీ ఇరవై ఒకటి పాయింట్ ఒకటి ఆరు ఎకరాల భూమిని ధారాదత్తం చేసేస్తుంటే మాత్రం ఆహా, ఓహో, ఎట్టకేలకు మా బాబోరు అత్యద్భుతం సాధించేశారు అని మురిసిపోవాలి. దీనికోసం పేదల ఆరోగ్యం, విద్యార్థుల విద్య, సంక్షేమం వంటివన్నీ గాలి కొదిలేయాలి. బయట నుంచి చూస్తే ఎన్నో చేయగలనని అనుకున్నాను, లోపలికి వచ్చి చూస్తే చేతగాని వాణ్ణని గుర్తొస్తోంది. సంపద సృష్టించే మార్గం ఉంటే చెవిలో చెప్పు, అన్నీ ఇచ్చేస్తా వంటి సోది సొల్లు కబుర్లు చెప్పే నాయకుల్ని మనమేనా ఎన్నుకున్నాం? ఇక్కడ ఇంకో ముఖ్యమైన వ్యక్తిని మీరు మర్చిపోయినా నాలాంటి వాళ్ళు మర్చిపోరు, మర్చిపోలేరు. నలభై సంవత్సరాల అనుభవం ఉన్న పార్టీ పాడినెక్కితే జైలుకు వెళ్ళి మరీ మద్దతు తెలిపి జనం నెత్తిన తెచ్చి పెట్టానని, నలభై ఏళ్ల పార్టీని తానే నిలబెట్టానని చెప్పుకునే ఆ వ్యక్తే పవన్ కళ్యాణ్. చంద్రబాబు హామీలన్నింటికీ తనదే బాధ్యత అని అత్యంత నమ్మకంగా జనాన్ని తన నటనతో నమ్మించి నట్టేట ముంచిన పవన్ కళ్యాణ్, ప్రశ్నించడానికే పుట్టిన పవన్ కళ్యాణ్ మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు, ఇవేవీ పట్టవన్నట్లు రాష్ట్ర నాశనానికి, రాష్ట్ర తిరోగమనానికి సాక్షిభూతంలా మౌనంగా చూస్తూ ఉండిపోతున్నాడు. కారణం, చంద్రబాబుని కాదంటే తన బలం ఆరు శాతం ఓట్లు. చంద్రబాబుని ధిక్కరిస్తే మళ్ళీ ఆ ఒక్క సీటు కూడా గెలవడం కష్టమన్న నమ్మకం. చంద్రబాబుకి ఎదురు తిరిగితే తనకు, తన అన్నలకు అప్పనంగా వచ్చిన పదవులు మళ్ళీ గాలికి కొట్టుకుపోతాయన్న భయం. నువ్వు రాష్ట్రాన్ని సర్వనాశనం చేసుకో, నేను ప్రశ్నించను అనేది పవన్ కళ్యాణ్ అంతరంగం. నీకు కావలసింది పడేస్తా, నాతోనే పడి ఉండు అనేది చంద్రబాబు గారి అంతరంగం. కొట్టుకుందాం, తిట్టుకుందాం, కానీ కలిసే కాపురం చేసుకుందాం అనేది కూటమి సిద్ధాంతం. ఇది ఈవీఎంలు ఇచ్చిన అధికార బలం. నాయకులు జనంలోకి వెళ్ళాలి, మనం చేసింది చెప్పాలి అని పదే పదే మొత్తుకుంటున్నారు చంద్రబాబు. ఏం సాధించామని జనంలోకి పోవాలి, జనంలోకి వెళితే కాలర్ పట్టుకుని నిలదీసేలా ఉన్నారు అని వాపోతున్న నాయకులు. ఇదే నేటి ఆంధ్రప్రదేశ్ యవనికపై కూటమి ప్రభుత్వం ముఖ చిత్రం. మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేసి వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రోత్సాహంతో మరో మంచి వీడియోతో మళ్ళీ అతి త్వరలోనే మీ ముందుకు వస్తాను. Thank you so much. నేను మీ Nagesh Gangula, సైనింగ్ ఆఫ్.